హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కారం అన్నం అండి. ఈజీగా సింపుల్గా అలాగే మిగిలిపోయిన అన్నంతో ఇలా కారం అన్నం చేసుకున్నారంటే అద్దరిపోతుందండి. చల్లారిపోయిన అన్నం తినడానికి ఇష్టపడని వాళ్ళు మిగిలిపోయిన అన్నంతో ఇలా వేడివేడిగా ఇలా తాలింపు అన్నాన్ని చేసుకున్నారంటే 2 ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టీ స్పూన్ దాకా శనగపప్పుని, 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలని యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర అలాగే పోపు దినుసులు కొద్దిగా బాగా వేగిపోయాక చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు 3 పచ్చిమిర్చి అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయ ముక్కని ఇలా చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఇలా ఆయిల్లో వేయించుకొని ఇందులోకే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే పావు టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక 10 నుంచి 12 రెబ్బలు కరివేపాకులను కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకుని ఆవాలు జీలకర్ర వేసుకునేటప్పుడు కాకుండా ఇలా చివర్లో వేసుకోండి. ఇలా కరివేపాకు చివర్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని బాగా ఫ్రై అయ్యాక ఇందులోకే 1 కప్పు దాకా రైస్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. ముందుగానే పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను 1 టీ స్పూన్ దాకే కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కారాన్ని వేసుకున్నాక బాగా ఈ తాలింపు పట్టేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కారం రైస్ మంచి కలర్ వచ్చింది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మనకి ఇక్కడ కారం రైస్ రెడీ అయిపోయింది. వేడి వేడిగా మనకి ఇక్కడ కారం రైస్ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా అటు ఇటుగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకి దించేసుకోవడమే. ఇక్కడ నేను ప్లేట్లోకి కారం రైస్ని సర్వ్ చేస్తున్నాను. ఇదిగోండి, వేడి వేడిగా అలాగే స్పైసీగా మనకిక్కడ కారం రైస్ రెడీ అయిపోయింది. కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ లేదంటే అన్నం మిగిలిపోయినప్పుడు కానీ ఇలా ఈజీగా క్విక్గా అప్పటికప్పుడు 2-3 నిమిషాల్లోనే ఈ కారం రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇలాగైనా తినేయచ్చండి, రుచిగానే ఉంటుంది. లేదు అంటే ఇలా నిమ్మకాయ పిండుకొనైనా ఈ రైస్ని తినేయచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.